నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
గోల్డెన్ ఫ్యామిలీ ఆరవ ఈవెంట్ ఆత్మీయ సమ్మేళనం గోల్డెన్ ఫ్యామిలీ గ్రూప్ అధినేత సుమలత చిట్టి మరియు శివ ముదిరాజ్ ఆధ్వర్యంలో కర్మన్ ఘాట్లో చాలా బ్రహ్మాండంగా, కన్నుల విందుగా, విజయవంతంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మల్లెపల్లి మధు మహిళామణులు, తెలంగాణ ఆంధ్ర గోల్డెన్ ఫ్యామిలీ అభిమానులు, పురుషులు, జూనియర్ ఆర్టిస్టులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నవ్వురి.
ఈరోజు ఈవెంట్ సక్సెస్ కావడానికి మెయిన్ కారణం మా బావగారు అండ్
ఇటు మేడం, ఇటు ఇటు ఒక్కసారి. అక్క, ఒక్కసారి ఇటు చూడండి.
Pradeep Smiling. Srikanth.
Balanagar.
Enjoy చేసిన వందనము చేసేవారు చాలు కానీ దయచేసి అందరు ఇక్కడ కూర్చోండి.
సైడ్కి వెళ్ళండి, నువ్వు కిందికి ఎందుకు? Thank you madam.
ఆడే ఆడే నికాలు. మీరు అన్ని పైకి అంటే ఆడే నికాలు. ఆడే ఆడే కింద ఆడే నికాలు.
ముందుగా
ఓమా మాట్లాడ కనుక.
NSTV Srinivas reporter గారికి ధన్యవాదములు. ఈరోజు మాకు చక్కటి అవకాశం అందించారు. మన గోల్డెన్ మెగా ఈవెంట్ 6వ ఈవెంట్. మనం 6 సంవత్సరాల నుండి ఒక కుటుంబం లాగా అందరం కలిసి ఒక స్టేజ్ అని మనం ఆప్యాయతగా ఒక ప్రేమతో మనం ఈ యొక్క ఈవెంట్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కల్మషం లేని ప్రేమ, ఒక గొప్ప ప్రేమ ఆప్యాయతలు ఉన్న గౌరవంగా ఉండే నాకు ఒక కుటుంబాన్ని ఇచ్చింది ఈ మన గోల్డెన్ ఫ్యామిలీ అని మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ గోల్డెన్ సుమలత చిట్టి.
పేరు దుర్గం బాలుగౌడ్. మేము గోల్డెన్ ఫ్యామిలీ మళ్ళా ఇస్తావా? గోల్డెన్ ఫ్యామిలీ ఈవెంట్కు సుమలత గారు పిలిచేందుకు చాలా ధన్యవాదములు. ఎందుకంటే మేము మధుబాల గ్రూప్ నుంచి మేమందరం ఇక్కడ వచ్చినాము. మా గ్రూప్ తరఫున మేము కొంచెం మా శాఖ హెల్ప్ గ్రూప్ నుంచి ఇచ్చాము. చాలా ఇక్కడ చాలా బాగా చేసింది ఈవెంట్. భోజనం కానీ చక్కగా వచ్చింది, చాలా రిసీవ్ చేసుకుంది, ఎంజాయ్ బాగా చేసినాము, చాలా బాగుంది. ఇలాంటి గ్రూప్ తరఫున మళ్ళీ ఈవెంట్ చేయాలని మనం మనస్ఫూర్తిగా కోరుతున్నాము.
Thank
ఇలా గోల్డెన్ ఈవెంట్కి వచ్చాను. చింటూ ఫ్యామిలీ నెంబర్ గుర్తు చాలా అంటే చాలా గ్రాండ్గా జరిగింది ఈవెంట్. చాలా మంచిగా రిసీవ్ తీసుకున్నారు. అట్లనే మన ఇంకోసారి ఈవెంట్ పెట్టాలని నేను కోరుకుంటున్నాను. ఆరో ఈవెంట్ లాస్ట్ ఈవెంట్ అన్నాను, ఇంకోసారి పెడితే మంచిగా అనిపిస్తుంది. చాలా బాగా రిసీవ్ తీసుకుని చాలా బాగా తీసిరు. ఏ ప్రాబ్లం ఎటువంటి అన్న లంచ్ కాడ కానీ ఎక్కడ కానీ ఎటువంటి ప్రాబ్లం రాకుండా చేసిరు. Thank you so much చిట్టి గారు. మంచిగా చేసి ఫుడ్ బిర్యానీ కాడ కానీ ఎక్కడైనా చాలా బాగా చేసిరు.
గోల్డెన్ ఫ్యామిలీ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్ వేదికగా ఏర్పాటు చేసిన గోల్డెన్ ఫ్యామిలీ 6వ మెగా ఈవెంట్లో భాగస్వాములైనటువంటి మిత్రులందరికీ సోషల్ మీడియా వేదిక ద్వారా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఏర్పడి ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించి విజయవంతం చేసినటువంటి గోల్డెన్ ఫ్యామిలీ గ్రూప్ అధినేత సుమలత చిట్టి గారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోషల్ మీడియా వేదికగా పరిచయమైన ఎంతోమంది మిత్రులను ఒక వేదిక మీదకి తీసుకొచ్చి అలాంటి పరిచయంలోనే అతి తక్కువ సమయంలో అటు జిల్లా స్థాయిలో మాల మహానాడుకు అధ్యక్షులుగా సహాయ సహకారాలు అందిస్తూనే అలాగే అదే వర్గానికి చెందినటువంటి నన్ను కూడా మీరు కూడా రావాలి అనేటువంటి ఆహ్వానాన్ని నాకు అందించి నాకు ఇది ఈ ఫ్యామిలీలో అవకాశం కల్పించింది. ఒక సమాజ సేవ చేయడం అనేటువంటిది ఈరోజు ఎంతో ప్రయాసతో కూడుకున్నటువంటిది. అటువంటి ప్రయత్నంలో ఇంత అద్భుతంగా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నటువంటి సుమలత గారు మునుముందు కూడా మరిన్ని కార్యక్రమాలు చేసి విజయవంతంగా తను ఒక సోషల్ సర్వర్గా మంచి పేరు సంపాదించుకోవాలని కోరుకుంటున్నాను.
నమస్తే, నా పేరు మధు. ఈరోజు నేను గోల్డెన్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఈవెంట్కి వచ్చాను. సో ఎల్బీ నగర్లో చాలా మంచిగా జరిగింది ఈవెంట్. ఇది ఆరో ఈవెంట్ చిట్టి గారిది. సో ఒక ఆడపిల్ల ఈవెంట్ పెట్టడం అంటే మామూలు విషయం కాదు. రెండు రాష్ట్రాల నుంచి చాలామంది వచ్చారు. సో ప్రతి విషయం కానీ లంచ్ కార్డ్ నుంచి ప్రతి ఒక్కరికి చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ మళ్ళీ కూడా ఇలాంటి కార్యక్రమాలు పెట్టాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన NSTV Srinivas reporter గారికి thank you so much, ధన్యవాదాలు. Thank you అండి. Thank you.
అండి, నేను గుండు బాస్. గుండు బాస్ అంటే సోషల్ చాలా ఫేమస్ అనమాట. ఏదో ఒక రోజు నేను కూడా ఫేమస్ అయిపోతా. ఈ రోజు ఎలాగ ఫేమస్ అయిందో గోల్డెన్ ఈవెంట్ 6th event అనమాట. సుమలత గారు, తర్వాత మధు గారు, మధు ప్రజాసేవ అందరు కలిసి మీరు అక్కడ చూసినట్టయితే ఇంతకుముందు కూడా మాట్లాడారు. చాలా చాలా సక్సెస్ఫుల్గా చేశారు ఈవెంట్. చాలా కష్టపడ్డారు. అమ్మాయిలైనా కానీ అందరితో హ్యాపీగా ఉంటూ సోషల్ మీడియాలో తెలంగాణనే కాకుండా ఆంధ్ర నుంచి కూడా చాలా చాలా మంది వచ్చారు. సో ఈవెంట్ అయితే చాలా సక్సెస్ఫుల్గా జరిగిందండి. దీంట్లో అంటే చిన్న చిన్న ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండుండొచ్చు కానీ సో అవన్నీ ఏది మనసులో పెట్టుకోరు, ఎందుకంటే అందరూ ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట. అందరూ.